Welcome to Satya online I A S academy. నా పేరు బొజ్జా మంగారావు. మనం గత క్లాసులో భారత రాష్ట్రపతి అధికారాలకు సంబంధించి సాధారణ అధికారాలు, అత్యవసర అధికారాలుగా రాష్ట్రపతి అధికారాలను విభజిస్తారని, సాధారణ అధికారాల్లో భాగంగా కార్యనిర్వహణ అధికారాల్లో ఉండేటువంటి వివిధ ముఖ్యుల యొక్క నియామకాల గురించి, రాష్ట్రపతి నియమించబడేటువంటి వ్యక్తుల గురించి, అలాగే శాసన నిర్మాణ అధికారంలో భాగంగా మరి పార్లమెంటులో రాష్ట్రపతి ఏ విధంగా అంతర్భాగం అవుతాడో ఆర్టికల్ సెవెంటీ నైన్ ప్రకారం, అదేవిధంగా శాసనసభలకు సంబంధించి అంటే చట్టసభలకు సంబంధించి ఎలాంటి విషయాల్లో మరి శాసనపరమైనటువంటి అధికారాలు రాష్ట్రపతికి ఉంటాయనేటువంటి విషయాలను మనం గత క్లాస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. అలాగే న్యాయాధికారాలు ఆర్టికల్ సెవెంటీ టూ ప్రకారం కానీ, వన్ ట్వంటీ ఫోర్ ప్రకారం కానీ, అలాగే మనకి టూ వన్ సెవెన్ ప్రకారంలో ఉండేటువంటి న్యాయాధికారాల గురించి చర్చించుకున్నాం. అలాగే ఆర్థిక అధికారాల గురించి మనం గత క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం. ఆర్థిక అధికారాల్లో one nought nine article one nought nine money బిల్లులకు పూర్వానుమతి, వన్ వన్ సెవెన్ ఆర్థిక బిల్లులకు పూర్వానుమతి, టూ ఎయిటీ ప్రకారం ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం, ఆర్టికల్ వన్ వన్ టూ ప్రకారం నూట పన్నెండవ అధికరణ ప్రకారం కేంద్ర వార్షిక ఆర్థిక నివేదికకు ముందస్తు అనుమతి, ఆర్టికల్ టూ సిక్స్టీ సెవెన్ ప్రకారం అగంతుక నిధిని రాష్ట్రపతి ఆధీనంలో ఉండడం, అలాగే కొత్తగా పన్నులు వేయాల్సి వచ్చినా కొత్తగా విదేశాల నుంచి రుణ సేకరణ చేసిన రాష్ట్రపతి అనుమతి తీసుకోవాలని ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అలాగే సైనిక అధికారాలలో భాగంగా కూడా మనం భారత రాష్ట్రపతి త్రివిధ దళాల అధిపతి అని, అలాగే మనకి మరి యుద్ధాన్ని ప్రకటించడానికి కానీ సంధిని చేసుకోవడానికి కానీ రాష్ట్రపతి గల అధికారాలు, రక్షణ శాఖ మంత్రి, రక్షణ శాఖ అధికారులు ఏ విధంగా రాష్ట్రపతి యొక్క ఆధీనంలో ఉంటారనేటువంటి విషయాన్ని డిస్కస్ చేసుకోవడం జరిగింది. అలాగే అతి ముఖ్యంగా శాసన నిర్మాణ అధికారాల్లో భాగంగా మనం ఏ విధంగా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లులను రాష్ట్రపతి ముందస్తు అనుమతి తీసుకోవాలి, అలాగే మనకి రాజ్యసభకు నామినేట్ చేయడం కానీ, లోక్సభకు మూడు వందల ముప్పై ఒకటో అధికరణ ప్రకారం లోక్సభకు నామినేట్ చేయడం కానీ, అలాగే మనకి పార్లమెంటు సభ్యుల యొక్క అనర్హతను ఆర్టికల్ వన్ నాట్ త్రీ ప్రకారం ఏ విధంగా రాష్ట్రపతి అనర్హతను నిర్ణయించడం, అలాగే మనకి ఉభయ సభల సంయుక్త సమావేశం వన్ నాట్ ఎయిట్ ప్రకారం ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేయడం గురించి ఇవన్నీ కూడా మనం గత క్లాసులో, అలాగే ఆర్డినెన్స్ల జారీ, అలాగే మనకి రాజ్యాంగ సవరణ సంబంధించినటువంటి బిల్లులను రాష్ట్రపతి ముందస్తుగా పూర్వానుమతి తీసుకోవడం లాంటి విషయాల గురించి కూడా మనం శాసన నిర్మాణ అధికారాల్లో చెప్పుకున్నాం. ఈరోజు క్లాసులో మనం శాసన సాధారణ అధికారాల్లో భాగమైనటువంటి విచక్షణ అధికారాలు, డిస్క్రిమినేటరీ పవర్స్, అలాగే ఇతర అధికారాలు ఏవైనా ఉన్నాయా వీటిని గురించి మనం నేర్చుకుంటూ ఎమర్జెన్సీ పవర్స్ అనేటువంటివి అత్యవసర పరిస్థితుల సమయంలో రాష్ట్రపతికి ఎలాంటి అధికారాలు ఉన్న ఉంటాయో ఈరోజు క్లాస్లో మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు S I, constable, panchayat secretaries, group two, group one prelims లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చక్కగా ఉపయోగపడుతుంది. వాచ్ చేస్తూనే ఉండండి Satya online IAS academy. ముందుగా రాష్ట్రపతి యొక్క విచక్షణాధికారాల గురించి మనం చెప్పుకుందాం. రాష్ట్రపతి విచక్షణాధికారాల గురించి చెప్పుకుంటే జనరల్గా మనం ఆర్టికల్ సెవెంటీ ఫైవ్ చెప్పుకున్నప్పుడు లోక్సభలో మెజార్టీ పార్టీ నాయకులను seventy five sub article one ప్రకారం లోక్సభలో మెజార్టీ పార్టీ నాయకుడిని ప్రధానమంత్రిగా రాష్ట్రపతి నియమిస్తారు అని చెప్పాను. అదేవిధంగా కేంద్ర మంత్రి మండలిని కూడా seventy five sub article one ప్రకారం రాష్ట్రపతి నియమిస్తాడు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అయితే కొన్ని సందర్భాల్లో లోక్సభలో పార్టీల మధ్య అంటే మెజార్టీ అనేటువంటిది ఖచ్చితంగా మనం నిర్ణయించలేకపోవచ్చు. అంటే జనరల్గా మనకి సాధారణ మెజార్టీ వస్తే అంటే మొత్తం సభ్యుల సంఖ్యలో ఒకటి కన్నా ఎక్కువ వచ్చినప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ కొన్నిసార్లు అంటే బహుళ పార్టీ వ్యవస్థ అనేటువంటిది బాగా అభివృద్ధి చెందినటువంటి ఈ తరుణంలో ఏ ఒక్క పార్టీకి కూడా పూర్తిగా మెజార్టీ రానటువంటి సందర్భాలు మనకి అనేకం తారసపడుతూ ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో అంటే ఏ ఒక్క పార్టీకి కూడా పూర్తి మెజార్టీ రానటువంటి పక్షంలో రాష్ట్రపతి తన విచక్షణను ఉపయోగించి ప్రధానమంత్రిని నియమించేటువంటి అవకాశం ఉంది. వీటినే మనం విచక్షణ అధికారాలు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. అంటే లోక్సభలో ఏ ఒక్క పార్టీకి సరైన మెజా మెజార్టీ రానప్పుడు రాష్ట్రపతి తన విచక్షణ మేరకు ఏదో ఒక పార్టీకి చెందినటువంటి లేదా ఏదో ఒక పార్టీని ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిందిగా, ఏదో ఒక వ్యక్తిని పార్టీకి చెందినటువంటి వ్యక్తిని ప్రధానమంత్రిగా నియమించ నియమించేటువంటి విచక్షణాధికారాన్ని రాష్ట్రపతి కలిగి ఉంటాడు. మరి ఇలాంటి సందర్భాలు గతంలో అంటే గడిచిన కొన్ని కొన్ని ఏళ్లలో ఇలాంటి సందర్భాలు కొన్ని జరిగాయి. అలాంటి సందర్భాల్లో రాష్ట్రపతులు ఏ విధంగా ప్రవర్తించారో మనం ఒకసారి మనం చూద్దాం. ముందుగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎమర్జెన్సీ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా వ్యవహరించడం జరిగింది. మొరార్జీ దేశాయ్ కొద్ది రోజులు ప్రధానమంత్రిగా చేసిన తర్వాత అక్కడ అనేక పార్టీల కూటమి, అంటే టెక్నికల్గా అది సంకీర్ణ కూటమి కానప్పటికీ కూడా కొన్ని పార్టీల కలయికతో జనతా ప్రభుత్వం అనేటువంటిది ఏర్పడింది. సో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ పార్టీల మధ్య ఉన్నటువంటి విభేదాల కారణంగా మొరార్జీ దేశాయ్ తన ప్రధాన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఈ సమయంలో మరి రాష్ట్రపతిగా నీలం సంజీవరెడ్డి గారు రాష్ట్రపతిగా ఉన్నారు. ఈ సమయంలో ఈయన జనతా పార్టీ జన జనతా పార్టీ నుంచి మరి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏకైక ఎన్నికైనటువంటి సభ్యుడు. ఆ సమయంలో నీలం సంజీవ్ రెడ్డి గారు నంద్యాల నియోజకవర్గం నుంచి జనతా పార్టీ తరఫున ఎన్నికవడం, ఆయన తన తర్వాత కాలంలో లోక్సభ స్పీకర్గా ఎన్నిక సారీ రాష్ట్రపతిగా వెళ్ళడం అనేటువంటిది జరిగింది. మరి నీలం సంజీవ్ రెడ్డి గారు రాష్ట్రపతిగా ఉన్నటువంటి సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జనతా ప్రభుత్వానికి సంబంధించినటువంటి మొరార్జీ దేశాయ్ గారు దేశ ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. అందుకనే రాజీనామా చేసినటువంటి తన పదవికి రాజీనామా చేసినటువంటి మొదటి ప్రధాని మొరార్జీ దేశాయ్. తనకన్నా ముందు చేసినటువంటి ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ గారు మరణించడం జరిగింది రెండుసార్లు ప్రధానమంత్రిగా చేసిన తర్వాత. తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా మరి విదేశాల్లో మరణించినటువంటి మొదటి ప్రధాని. అలాగే మరి మరణించినటువంటి పదవిలో ఉండగా మరణించినటువంటి రెండవ భారత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇండియన్ లింకన్ అని మనం అతన్ని పిలుస్తాం. మరి లాల్ బహదూర్ శాస్త్రి గారు అలాగే జవహర్లాల్ నెహ్రూ గారు, దాని తర్వాత తర్వాత కాలంలో వచ్చినటువంటి మరి ఇందిరాగాంధీ కూడా మరి మరణించడం జరిగింది. పదవిలో ఉండగా హత్య చేయబడడం జరిగింది. పదవిలో ఉండగా హత్య చేయబడినటువంటి మొదటి ప్రధాని ఇందిరాగాంధీ, పదవిలో ఉండగా మరణించిన మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పదవిలో ఉండగా మరణించిన రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి, అలాగే విదేశాల్లో మరణించిన మొదటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి, మరణాంతరం భారతరత్న అవార్డు పొందినటువంటి మొదటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి. సో నెహ్రూ గారు, శాస్త్రి గారు, ఇందిరాగాంధీ ముగ్గురు కూడా మనకి పదవిలో ఉండగానే వారు తనువు చాలించడం జరిగింది. మరి కానీ దాని తర్వాత వచ్చినటువంటి మొరార్జీ దేశాయ్ మాత్రం మరి తన పదవికి మధ్యలోనే రాజీనామా చేసినటువంటి వ్యక్తి. అందుకనే రాజీనామా చేసిన మొదటి ప్రధాని ఎవరు అంటే మొరార్జీ దేశాయ్ గారి పేరును మనం చెప్తా ఉంటాం. సో మొరార్జీ దేశాయ్ గారు రాజీనామా చేసిన తరువాత నాటి ఉప ప్రధానులైనటువంటి మరి చౌదరి చరణ్ సింగ్ గారు ఆనాడు ఉప ప్రధానిగా ఉన్నారు. అలాగే బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా ఉప ప్రధానిగా ఉన్నారు. అలాగే ప్రతిపక్ష పార్టీ నేతగా వైబి చవాన్ ప్రతిపక్ష పార్టీ నేతగా కాంగ్రెస్ అభ్యర్థిగా మనకి ఇక్కడ ఉండడం జరిగింది. మొట్టమొదటి ప్రతిపక్ష నేత లోక్సభలో వైబి చవాన్, ఈయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. చరణ్ సింగ్, బాబు జగ్జీవన్ రామ్ ఇద్దరు కూడా ఉప ప్రధానులుగా మనకు ఉన్నారు. ఒకే కాలంలో, ఒకే రాష్ట్రపతి కాలంలో, ఒకే ప్రధాని కాలంలో ఇద్దరు ఉప ప్రధానులుగా చేశారు. మొరార్జీ దేశాయ్ ప్రధానిగా ఉన్నటువంటి సమయంలో చరణ్ సింగ్, బాబు జగ్జీవన్ రామ్ ఇద్దరు ఉప ప్రధానులుగా చేశారు. భారతదేశానికి ఇప్పటి వరకు ఏడుగురు ఉప ప్రధానులుగా చేశారు. మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, మొరార్జీ దేశాయ్, చౌదరి చరణ్ సింగ్, బాబు జగ్జీవన్ రామ్, ఓకేనా. అలాగే మనకి వైబీ చవాన్ కూడా మనకి ఉప ప్రధానిగా చేశారు.
అలాగే మనకి ఎల్కే అద్వానీ ఎల్కే అద్వానీ గారు కూడా మనకి ఉప ప్రధానిగా చేశారు. సో ఈ చౌ ఈ మొట్టమొదటిసారి నీలం సంజీవ్ రెడ్డి గారు ఏం చేశారంటే, మొరార్జీ దేశాయ్ ఎప్పుడైతే ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారో ప్రతిపక్ష నేత అయినటువంటి వైబీ చవాన్ గారిని ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిందిగా తన విచక్షణాధికారాన్ని ఉపయోగించి కోరడం జరిగింది. అంటే ఏ పార్టీకి సరైన మెజార్టీ లేదని భావిస్తే ఆ సమయంలో ఎవరైతే సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో, ఏ సంకీర్ణ ప్రభుత్వం అయితే మరి సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని రాష్ట్రపతి భావిస్తాడో ఆ రాష్ట్రపతి వారినే మరి ఆ ప్రధానమంత్రిగా నియమించేటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇది రాష్ట్రపతి యొక్క విచక్షణాధికారంగా మనం చెప్పుకుంటాం. సో వైబీ చవాన్ గారిని ఎప్పుడైతే అడిగారో ప్రతిపక్ష నేతని ఆయన ఒప్పుకోలేదు. మరి ఈయన ఎప్పుడైతే ఒప్పుకోలేదో మరి చౌదరి చరణ్ సింగ్, బాబు జగ్జీవన్ రామ్ ఇద్దరూ కూడా ప్రభుత్వ ఏర్పాటుకు ముందుకు రావడం జరిగింది. ఈ సమయంలో నీలం సంజీవ్ రెడ్డి తన విచక్షణాధికారాన్ని ఉపయోగించుకుని చౌదరి చరణ్ సింగ్ గారిని మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరడం జరిగింది. అంటే అతని విచక్షణాధికారాన్ని రాష్ట్రపతి మొట్టమొదటిసారిగా ఉపయోగించుకోవడం జరిగింది ప్రధానమంత్రి నియామకం సందర్భం. సో చౌదరి చరణ్ సింగ్ గారికి ఒక నెల రోజులు సమయం ఇవ్వడం జరిగింది. మరి విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి విశ్వాస తీర్మానంలో గెలిచి మరి తన ప్రభుత్వాన్ని కొనసాగించవలసిందిగా ఒక నెల రోజుల సమయాన్ని చౌదరి చరణ్ సింగ్కి నీలం సంజీవ్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అయితే కొద్ది రోజుల తర్వాత విశ్వాస తీర్మానాన్ని మరి లోక్సభలో ప్రవేశపెట్టడం, అయితే ఆ లోక్సభలో విశ్వాస తీర్మానం ఆమోదం పొందేటువంటి అవకాశం లేదు కాబట్టి ఇక ముందే రాజీనామా చేస్తే బాగుంటుందని చెప్పేసి విశ్వాస తీర్మానాన్ని ఎదుర్కోకుండానే ఆయన ఇరవై మూడు రోజులకే చరణ్ సింగ్ గారు ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. చౌదరి చరణ్ సింగ్ పేరుకు ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా ఏనాడు కూడా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ అడుగు పెట్టలేదు. ఎందుకంటే ఇరవై మూడు రోజులకి ఇక విశ్వాస తీర్మానం అతని మీద ప్రవేశపెట్టబడింది తన మంత్రిమండలి మీద. కానీ ఆ విశ్వాస తీర్మానాన్ని ఎదుర్కోవడానికి కూడా ఆయన పార్లమెంటుకి వెళ్లకుండా ఇరవై మూడు రోజులకే తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. అందుకనే మనకి ప్రశ్న అడుగుతూ ఉంటాడు, పార్లమెంటులో అడుగు పెట్టనటువంటి ప్రధాని ఎవరు? చౌదరి చరణ్ సింగ్, రైతు బాంధవుడు అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఈయన యొక్క పుట్టినరోజు డిసెంబర్ ఇరవై మూడున రైతు దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదాన్ని ఇవ్వడం జరిగింది. మరి చౌదరి చరణ్ సింగ్ ఇరవై మూడు రోజులకే పార్లమెంట్లో అడుగు పెట్టకుండా మరి ఎప్పుడైతే తన పదవికి రాజీనామా చేశారో వెను వెంటనే మరి బాబు జగ్జీవన్ రామ్ మరి ఏం చేశారంటే ప్రభుత్వ ఏర్పాటుకు ముందుకు రావడం జరిగింది. కానీ నీలం సంజీవరెడ్డి గారు మరి తన విచక్షణాధికారాన్ని ఉపయోగించుకుని బాబు జగ్జీవన్ రామ్కి అవకాశం ఇవ్వకుండా మరి లోక్సభను రద్దు చేయడం జరిగింది. అప్పుడు కూడా తన విచక్షణాధికారాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది అంటే రాష్ట్రపతి తన విచక్షణాధికారాన్ని ఉపయోగించుకున్నటువంటి సందర్భాలను బట్టి మనం రాష్ట్రపతి కూడా నామమాత్రమైన వ్యక్తి వ్యక్తి అయినప్పటికీ కూడా అతని విచక్షణాధికారాన్ని ప్రధాని నియామకంలో ఉపయోగించుకోవచ్చని మనకు అర్థమవుతుంది. ఎంవి ఫైలీ మహాశయుడు ఏమంటాడంటే రాష్ట్రపతి తన యొక్క విచక్షణాధికారాలను ఉపయోగించుకోవడంలోనే రాష్ట్రపతి పదవి యొక్క ప్రాధాన్యత దాగి ఉంది అని చెప్పేసి ఎంవి ఫైలీ దీన్ని పేర్కోవడం జరిగింది. సో ఈ విధంగా బాబు జగ్జీవన్ రామ్ గారిని పిలవకుండా మరి లోక్సభను రద్దు చేయడంతో నీలం సంజీవ్ రెడ్డి గారు కొంతవరకు విమర్శలు కూడా ఆ రోజు ఎదుర్కోవడం జరిగింది. ఇది భారత రాష్ట్రపతి తన విచక్షణాధికారాన్ని ఉపయోగించుకున్నటువంటి మొదటి సందర్భంగా మనం చెప్పచ్చు. ఇక రెండవ సందర్భంగా మనం చూస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు మరి రాజీవ్ గాంధీ ప్రభుత్వాన్ని మరి నాటి రాష్ట్రపతి are Venkatraman మరి ప్రెసిడెన్షియల్ ఇయర్స్ అనేటువంటి పుస్తకాన్ని రచించారు are Venkatraman. అత్యంత పెద్ద వయసులో రాష్ట్రపతిగా అయినటువంటి వ్యక్తి are Venkatraman. మరి are Venkatraman గారు రాజీవ్ గాంధీని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసిందిగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పార్టీల్లో అతిపెద్ద పార్టీగా వ్యవహరించడంతో రాజీవ్ గాంధీని ప్రభుత్వ ఏర్పాటుకి ఆహ్వానించడం జరిగింది. కానీ రాజీవ్